హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా గురించి చాలామంది అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో కొంతమంది రైతుల ఖాతాలో నిజంగానే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగిందట. సో మొత్తానికి వచ్చేసి మనం కూడా చాలా వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు వచ్చింది చూపించాం. కానీ కొంతమంది రైతులకైతే అసలు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు రావడం అయితే లేదని చాలామంది అడుగుతున్నారండి. అలాగే మనకైతే జూలై ఒకటో తారీఖు అంటే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతులైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పొందుతున్నారా అండి. అలాగే ఈసారి వచ్చేసి ఏ జిల్లాలో ముందుగా అయితే రైతులకైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కదా. వాళ్ళందరి కోసం తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున ఏమన్నారంటే, రైతుల ఖాతాలో ఆల్రెడీ మనమైతే డబ్బులు అయితే జమ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఏదైతే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో వాటిని మాత్రమే ఈ వారం పది రోజుల్లో అందరికైతే అందజేస్తున్నట్టు మనకైతే ఈ రోజున మనకైతే మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఆయన చెప్పిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటికైతే దాదాపుగా ఎయిటీ పర్సెంటేజ్ రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. ఇకపై ఏదైతే పెండింగ్లో ట్వంటీ పర్సెంట్ అయితే ఉన్నారో వాళ్ళకైతే ఈ నెలలో వచ్చేసి మనకైతే పద్నాలుగో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరైతే ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున ఆయన చెప్పిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అనేది మనకైతే నేరుగా మన ఖాతాలో జమ అవుతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈ మధ్య కాలంలో చాలా అయితే పోడు భూములకైతే పట్ట పుస్తకాలు అయితే వచ్చాయి కదా గత కొద్ది రోజుల నుంచి చేసిన వాళ్ళకైతే. సో వాళ్ళకు కూడా మనకైతే ఈ నెల ఆఖరి వరకు అయితే వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఈ మధ్యకాలంలో వచ్చేసి ఎవరికైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే రాలేదో వాళ్ళ పరిస్థితి ఏంటంటే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో వాటి గురించి కూడా మనకైతే నిన్న జరిగిన మీటింగ్లో మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారండి. ఏదైతే గతంలో కొంతమందికి అయితే ఇవ్వలేదో ఆ డబ్బులు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఆయన చెప్పిన విధంగా ఇప్పటి నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈరోజు సోమవారం రోజున ఎంతమందికి అయితే వస్తుందో ఒక్కసారి మీరైతే సాయంత్రం పూట కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.